ఏపీలో ఆరోగ్య సురక్ష రెండో దశను ప్రారంభించారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని. ప్రతి పల్లె పట్నంలో వైద్య శిబిరాలు నిర్వహించి ఉచిత వైద్యాన్ని అందిస్తోంది జగన్ సర్కార్. ఇక పాతిక లక్షల రూపాయలకు పెంచిన ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కూడా చేపట్టారు.
గుంటూరులోని చినపలకలూరు పీహెచ్సీలో ఆరోగ్య సురక్ష ఫేజ్ టూని ప్రారంభించారు మంత్రి విడదల రజని. ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచిన ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేస్తున్నామని చెప్పారు మంత్రి. ముగ్గురు ప్రత్యేక వైద్యులతో మూడు రోజుల పాటు ప్రతి గ్రామంలో వైద్య శిబిరం నిర్వహిస్తామని ఆమె తెలిపారు. బుధ గురువారాల్లో అర్బన్ హెల్త్ సెంటర్స్లో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తామని మంత్రి చెప్పారు. అన్ని రకాల జబ్బులకు చికిత్స అందిస్తామని భరోసా ఇచ్చారు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. అవసరమైన రోగులను రిఫరల్ ఆసుపత్రులకు పంపిస్తామన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఆరోగ్య కిట్లను, కళ్లజోళ్లను పంపిణీ చేశారు మంత్రి. ఈ కార్యక్రమంలో కలెక్టర్ కూడా పాల్గొన్నారు. ఏపీలో మొదట గ్రామీణ ప్రాంతాల్లో మొదలైన ఆరోగ్య సురక్ష కార్యక్రమం తర్వాత పట్టణాల్లో కూడా జరగనుంది. ఆరు నెలల పాటు సాగే ఈ భారీ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దాదాపు పద్నాలుగు వేల ఆరోగ్య శిబిరాలు నిర్వహించనుంది జగన్ సర్కార్. తొలి దశలో పన్నెండు వేలకు పైగా ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసి కోటి అరవై ఐదు లక్షల మందికి ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన రావడంతో రెండో దశను ప్రారంభించారు. ఆరోగ్య సురక్ష కార్యక్రమంతో ఏపీ వ్యాప్తంగా అందరికీ ఉచిత వైద్యాన్ని ఇంటి ముంగిటికే తీసుకొస్తోంది జగన్ సర్కార్.